వడ్ల కొనుగోలులో తరుగును రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని గడీల శ్రీకాంత్ గౌడ్ అన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో ఇటీవల కురిసిన వర్షాలకు వడ్లు తడిసి రైతులు నష్టపోయారని, ఎండిన వడ్లు తీసుకుని కొనుగోలు కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారని ఆయన అన్నారు. వడ్లు భద్రపరుచుకోవడానికి సరైన వసతి లేక, వడ్లు నింపుకోవడానికి సంచులు లేక రైతులు ఇబ్బందులు పడుతున్న విషయం స్థానిక శాసనసభ్యుడికి కనిపించడం లేదా అని ఆయన ప్రశ్నించారు. కనీసం కొనుగోలు చేసిన వారికి సమయానికి నగదు కూడా ఇవ్వలేదని, దానికి తోడు తరుగు భారం కూడా రైతులపై వేయడం సరికాదని ఆయన మండిపడ్డారు. అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలని, వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు రైతులను ఇబ్బందులకు గురిచేయడం సరికాదన్నారు.
మరి తరుగు మాత్రం ఆ రైతు పొట్ట ఎందుకు కొడుతున్నారో ఒక్కసారి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో నెలలు కష్టపడి పండిస్తే ఆ తరుగు పేరు మీద మీరు సమయానికి వాళ్ళ యొక్క పంటను కొనక సగము భూమి పాలు సగము మీ పాలు అవుతా ఉన్నది. అందులో దళారీలు ఈరోజు రైతుల రక్తాన్ని జలగల్లాగా పీలుస్తా ఉన్నారు. ఇవి నిర్మూలించాల్సిన అవసరం స్థానికంగా ఒక ఎమ్మెల్యేగా మీ పైన లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. రైతులను ఆదుకోవాల్సింది పోయి ఈ రాష్ట్ర ప్రభుత్వం తరుగు పేరు మీద వాళ్ళ సమయంలో సంచులు ఇయ్యక, నింపుకోవడానికి ఒడ్లు, సౌకర్యాలు కల్పించక ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈరోజు మీరు భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారిని వెంటనే ఆ తరుగేదో రాష్ట్ర ప్రభుత్వం భరించాలా, వాళ్ళకు వెను వెంటనే ఆ కొనుగోలు ప్రారంభించాలి. ఎక్కడ పంట ఉంటే అక్కడ పేమెంట్లు కూడా తక్షణమే వాళ్ళ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాన రైతులు ఈ తెలంగాణ ప్రజానికం మీకు తగిన బుద్ధి చెప్తారు. మరొక్కసారి అబ్కీ బార్ కిసాన్ సర్కార్ అనే మాట మీ నోటి నుంచి రావద్దు. మీరు దీనికి అర్హులు గారని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.